ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై హనుమాన్. ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాలకి నమస్కరిస్తూ మరి ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హనుమాన్ జయంతిగా ఈరోజు అంటే చైత్ర పౌర్ణమి రోజున జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క విశేషము లెక్క ప్రకారం ఈరోజు హనుమాన్ జయంతి, లేకపోతే ఇంకా ఫర్దర్గా మనకి వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఒక శుభప్రదమైనటువంటి ఒక రోజు ఉన్నది. అంటే హనుమంతుడి యొక్క పుట్టినరోజు అసలైనటువంటి రోజు. దాని గురించి మనం మనకి తెలిసినటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామ అతిభక్తుడైనటువంటి ఆ సీతారామచంద్ర పాద సేవా ధురంధరుడైనటువంటి హనుమంతుల వారు విశేషమైనటువంటి ఆత్మనిగ్రహ శక్తి కలిగినటువంటి వాడు. అట్లాగే అందరికీ మనోచిత్త చాంచల్యం ఉన్నా కూడా మనస్సు నిండా ఆ రాముల వారిని అమ్మవారిని నిక్షిప్తం చేసుకున్నటువంటి ఆ హనుమంతుల వారు ఆంజనేయ స్వామిగా తన యొక్క భారీ విగ్రహ రూపాన్ని ధరించి ఆ సముద్రాన్ని దాటి లంకలో ఉన్నటువంటి ఆ సీతా అమ్మవారిని చూచి చక్కగా రాముల వారి గురించి వారి యొక్క యోగక్షేమాల గురించి ఆ తల్లికి తెలియచేసి హనుమంతుల వారు ఒక్కసారి చుట్టూ చూశాడు ఆ లంకని. చూసి ఆ అమ్మవారు తన దగ్గర ఉన్నటువంటి ఒక అంగుళీకాన్ని ఇచ్చి తన గుర్తుగా ఇవ్వమన్నారు. సరే, ఆ అంగుళీకాన్ని తీసుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఆయన యొక్క మనసు నిండా ఎప్పుడూ ఒకటే రంజింపజేసుకుంటూ ఉంటారు. జై శ్రీరామ్, శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఆ మంత్రాన్ని మించినటువంటిది లేదని అంతటా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినటువంటి మంత్రమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే ఒక్కసారి ఈ యొక్క మంత్రాన్ని శ్లోకంగా అనుకొని చెప్పుకుంటే కనుక కొన్ని కోట్ల సార్లు శ్రీరామ అనేటటువంటి ఆ యొక్క నామాన్ని ఉచ్చరించినటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని అంతటి ఈశ్వరుడే తెలియజేశాడు. కాబట్టి మరి అంతటి భక్తుడైనటువంటి హనుమంతుల వారు ఆ సీతామ్మవారి దగ్గర అంగుళీకాన్ని తీసుకొని శ్రీరామ అనుకుంటూ మరి ఆయన కాముగా ఊరుకోడు కదా, మొత్తం లంకాదహనం చేసేసి సముద్రాన్ని లంఘించేసి వచ్చేస్తే దాన్ని ఆ హనుమంతుడికి సంబంధించిన పరివారం అంతా కూడా ఒక ఉత్సవంలా చేసుకున్నారు. అంటే మరి విజయం సాధించినప్పుడు ఉత్సవం చేసుకుంటారు కదా, కాబట్టి దీన్ని హనుమంతుడి వారి యొక్క విజయ ఉత్సవం అంటే విజయోత్సవంగా దీన్ని ఈ రోజున చైత్రమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజున హనుమత్ జయంతి కాదు, హనుమంతుడి వారి యొక్క విజయ ఉత్సవాన్ని జరుపుకుంటాం. మరి హనుమత్ జయంతి ఎప్పుడు? హనుమత్ జయంతి మనకి పరాశర సంహితలో అంతటి మహర్షి వారు పరాశరుడు వారు చెప్పిన విధంగా వైశాఖ మాసంలో బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి దశమి రోజున ఆయన మందవాసరం అంటే శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించారు అని అంతటి శాస్త్రాల్లోనే ఘోషిస్తున్నాయి. అంటే వైశాఖ మాస బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో ఈ యొక్క హనుమత్ జయంతి హనుమంతులు వారు పుట్టినారు అని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి ఈ సంవత్సరంలో హనుమత్ జయంతి అసలైనటువంటి హనుమంతుల వారి యొక్క జన్మదినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకోవాలి అనేటటువంటి ప్రశ్న మనలో ఉదయిస్తోంది. దానికి సమాధానంగా మే నెల వైశాఖ మాసంలో ఇరవై రెండో తేదీన గురువారం రోజున దశమి, బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం రోజున హనుమత్ జయంతి అనగా దేవాలయాల్లో లేకపోతే ఇళ్లల్లో కానీ మన మనం హనుమంతుల వారి యొక్క పుట్టినరోజుని రంగరంగ వైభవంగా జరుపుకోవాలి. మరి ఈ ఈ యొక్క వైభవం జరుపుకునేటప్పుడు చక్కగా స్వామివారి హోమాలు చేసుకోవచ్చు, స్వామివారికి చక్కగా వడమాల ధరింపజేయవచ్చు, స్వామివారికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు అంటే ఆయన శాంత్యర్థం. ఇప్పుడు మన ఇళ్లల్లో పుట్టినరోజులకే మనం ఎన్నో చేసుకుంటాం, సరే మనం చేసుకునే లౌకికమైనటువంటి విధానం వేరు. మరి ఈ శాస్త్రరీత్యా హనుమంతుల వారికి దేవాలయాల్లో చాలా చాలా విశేషంగా జరుగుతుంది. కానీ మనకి భారతదేశంలో ఉత్తర భారతదేశం వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమి రోజున మరి అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితులను అనుసరించి మనకి ఎన్నో మార్పులు పంచాంగాల్లో ఉంటాయి, పండగల్లో ఉంటాయి. ఎందుకంటే తమిళనాడులో ఒక రకంగా ఉంటుంది, దానికన్నా ముందు అంటే మనం శ్రావణ మాసం అయితే వాళ్ళకి ఆషాఢ మాసం అవుతుంది. మరి ఇక్కడ పక్కనున్నటువంటి తమిళనాడు రాష్ట్రానికి మనకే ఇంత వైవిధ్యం ఉంటే ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో జరుపుకునేటటువంటి పండగలకి దక్షిణ భారతదేశంలో మన పండగలకి చాలా విశేషమైనటువంటి తేడాలు ఉంటాయి. కాబట్టి మనము వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమిని హనుమాన్ జయంతిగా చేసుకుంటూ ఉంటారు. మనం మాత్రం అంటే దక్షిణ భారతదేశంలో మాత్రం హనుమత్ జయంతిని ఓన్లీ వైశాఖ మాసంలో మాత్రమే, అంటే మే నెలలో మంచి ఎండాకాలంలో చక్కగా వడపప్పు పానకము రాముల వారికి అట్లాగే ఆయనకి భక్తివంతుడైనటువంటి హనుమంతుల వారికి చక్కగా నివేదన చేసి అందరూ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే చాలా ఆనందంగా చేసుకునేటటువంటిది హనుమాన్ జయంతి. ఎందుకంటే హనుమంతుల వారంటే ఇష్టం లేనటువంటి వారంటూ ఎవరూ లేరు. ఆయన సినిమాలు చూసినా మంచి ఉత్సాహం వస్తుంది, ఎంతో మనశ్శాంతి, ఎంతో ప్రశాంతత కలుగుతుంది.
మనస్సు ఏకాగ్రత చిత్తంతో ఉండాలంటే హనుమంతుడి వారి యొక్క సాధన చాలా అవసరం. మరి చాలామంది ఈ చైత్ర పౌర్ణమి రోజున కొంతమంది నార్త్ వాళ్ళు, ముఖ్యంగా దక్షిణ ఉత్తర భారతదేశం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రోజున స్వామివారి ఉపాసన స్వీకరిస్తారు. అంటే ఆయనకి సంబంధించిన పూజలు చేయటం, రామనామ జపం చేయటం, లేకపోతే రామనామ జపాన్ని లిఖించటం, వీటి ద్వారా నలభై ఒక్క రోజులు ఉంటుంది ఇవాళకి వైశాఖ బహుళ దశమికి. ఈ నలభై ఒక్క రోజులు హనుమంతుల వారి యొక్క పారాయణలు కానీ, దండకాలు కానీ, హనుమాన్ చాలీసా కానీ ఏదో ఒకటి చక్కగా పారాయణలు చేసుకుంటూ స్వామివారిని ఆరాధిస్తూ ఈ నలభై ఒక్క రోజులు ఈ యొక్క ఎండ యొక్క తీవ్ర తాపాన్ని రోజు ఆయనకి పెట్టేటటువంటి పానకంతో వీళ్ళ లోపల వెళ్ళినట్లయితే, ఆయనకి నైవేద్యం పెట్టి మనం స్వీకరించినట్లయితే మనలో ఉన్నటువంటి ఉష్ణతాపం తగ్గి ప్రశాంతమైనటువంటి ఆరోగ్యము, అనుకున్న కార్య జయాలు విజయాలు కూడా లభించేటటువంటి పరిస్థితి ఈ నలభై ఒక్క రోజుల యొక్క దీక్ష మనకి నడిపిస్తుంది. కాబట్టి హనుమత్ జయంతి అనేటటువంటిది మనం వైశాఖ మాసంలో మాత్రమే చేసుకోవాలి. ఇది పరాశర సంహిత, అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం మనకి ఋషులు మునులు ఇచ్చినటువంటి వైదికపరమైనటువంటి శాస్త్ర సమ్మతంగా మనం భావించాలి. ఓం శుభం భూయాత్. శ్రీరామ శ్రీరామ శ్రీరామ. జై హనుమంత్ హనుమతే నమో నమః.